Hey, this is Nani Netala. జాబ్ కావాలంటే బాబు రావాలి, జాబ్ కావాలంటే బాబు రావాలి. ఇది 2024 ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఒక అబద్ధపు హామీ. అబద్ధపు హామీ అని ఎందుకన్నానంటే, 100 రోజుల పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన మీకు చెప్పనా నేను? 4000 మంది స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల్ని రోడ్డును పడేశారు. ఇవాళ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేసేటువంటి కుట్రలో భాగంగా 4000 కుటుంబాలు ఇవాళ రోడ్డును పడ్డాయి. అదే మాదిరిగా 1,50,000 మంది వాలంటీర్ కుటుంబాలని ఇవాళ రోడ్డును పడేశారు. 10,000 రూపాయలు జీతం పెంచుతారు మీకు అని చెప్పి హామీ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి జీతం పెంచకపోగా సుమారుగా 1,50,000 మంది కుటుంబాల్ని ఇవాళ రోడ్డును పడేశారు. లిక్కర్ షాపుల్లో పనిచేస్తున్నటువంటి 15,000 మంది ఉద్యోగుల్ని రోడ్డును పడేశారు. ఇవాళ జాబ్ కావాలంటే బాబు రావాలి అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు బాబు గారు వచ్చాక ఉన్న ఉద్యోగాలు ఓడగొట్టారు. బాబు గారు వచ్చాక ఉన్న ఉద్యోగాలు ఓడగొట్టారు. <laughs> ఇప్పుడు పాడండి అంతా, జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న, నీకు
జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న, జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న, జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న. నీకెవరో తిరుగులేరయో చంద్రన్న, నీకెవరో సాటి లేరయా, నీకెవరు చంద్రన్న, నీకెవరు సాటి లేరయా, నీకెవరో తిరుగులేరయో చంద్రన్న, నీకెవరో సాటి లేరయా, నీకెవరు తిరుగులేరయో చంద్రన్న, నీకెవరు సాటి.